మెడికో లీగల్ కేసులను పరిష్కరించడానికి మరింత అవగాహన అవసరమని డాక్టర్ సుధీర్ మెడికో లీగల్ కేసుకు ప్రాథమిక సాక్ష్యంగా వైద్య రికార్డుల డాక్యుమెంటేషన్ పట్ల వైద్యులు చాలా జాగ్రత్తగా ఉండాలని డాక్టర్ సుధీర్ పేర్కొన్నారు గురువారం కాకినాడ సామాన్య ప్రభుత్వ ఆసుపత్రిలో అత్యవసర విభాగంలో జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి హెచ్ఓడి సత్యవాణి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మనం టీచర్స్ డే జరుపుకుంటున్నాం దానిలో భాగంగా మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆ సూపర్ ముండి గారు అయినటువంటి లావణ్య కుమారి గారి ఆదేశాల మేరకు ఆవిరి సలహాలతోటి క్యాజువాలిటీ హెచ్ఓడి అయినటువంటి సత్యారాయణ గారి ఆధ్వర్యంలో నేను మన అత్యవసర విభాగంలో పనిచేస్తున్న సీఎంఓస్ అందరికీ కూడా హౌ టు డాక్యుమెంట్ అంటే ఈ మెడికో లీగల్ కేసెస్ అంటే ఒక సూసైడ్ కానీ ఒక యాక్సిడెంట్ కానీ ఒక పాయిజనింగ్ కేసు కానీ ఒక బాండ్స్ కేసు కానీ రాసేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అది ఏ విధంగా మనం రాయాలి ఏ విధంగా రాయకూడదు అన్న దాని మీద చిన్న అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది ఈ దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే ఈ తప్పులు రాయటం వల్ల మా సిఎంఓస్ ఎవరైనా సరే కోర్టులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు క్రాస్ ఎగ్జామినేషన్లో అదేవిధంగా ఆ విక్టం బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా సరైన న్యాయం జరగబో జరగబో పోవటానికి కూడా ఆస్కారం ఉంది జరగకుండా ఉండటానికి కాబట్టి ఈ టీచర్స్ డే సందర్భంగా చిన్న అవగాహన సదస్సుని జరుపుకోవడం జరుగుతుంది ఈ అవగాహన సదస్సుని ఇంతకుముందు కూడాను మనం స్టేట్ లెవెల్ కాన్ఫరెన్స్లో కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో మనం నిర్వహించడం జరిగింది భవిష్యత్తులో కూడా ఈ యొక్క చిన్న అవగాహన సదస్సులు నిర్వహిస్తారని చెప్పేసి మన సూపర్నెడ్ గారు చెప్పడం జరిగింది ఇలాంటి వాటి వల్ల ఎప్పటికప్పుడు మనం రిఫ్రెష్ చేయడానికి సబ్జెక్టుని రిఫ్రెష్ చేసుకుని ఎప్పటికప్పుడు అప్డేట్ అవడానికి మనకి చాలా ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఏంటంటే ఈ యొక్క రోజున మనం పురస్కరించుకొని మనం టీచర్స్ డే సందర్భంగా మా సిఎంఓస్ అందరూ కూడాను చక్కగా ఇక్కడికి అటెండ్ అవ్వడం జరిగింది ఇంకా వేరే విధంగా కూడా ఇంకా భారీ ఎత్తున కూడా మేము ఇదే సదస్సుని నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నాము కాబట్టి ఏంటంటే భవిష్యత్తులో కూడా ఇవన్నీ మీరందరూ కూడా వచ్చి మా యొక్క సదస్సుని జైక చేస్తామని కోరుకుంటూ సెలవుస్